మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో 2024 ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకుంది. గుంటూరు పశ్చిమలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి Galla Madhavi ఎన్నికల ప్రచారంలో భాగంగా 39, 42, 43 డివిజన్లలో ప్రచారం నిర్వహించారు. ప్రజాసేవ పట్ల అంకితభావం, ఎన్ని అవాంతరాలు వచ్చినా ప్రజలకు చేరువ కావాలన్న తపన గళ్లా మాధవిలో స్పష్టంగా ఉంది. అందుకనే గుంటూరులో జోరుగా వర్షం పడుతున్నా లెక్క చేయకుండా గుజ్జనగుండ్ల, సాయికృష్ణానగర్, సుగాలి కాలనీ, ఎస్వీఎన్ కాలనీలో Galla Madhavi సుమారు 4 గంటల పాటు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వర్షం పడుతున్నా పట్టించుకోలేదు. ప్రజల కోసం పనిచేసే తత్వమని ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాల గురించి Galla Madhavi వివరించారు. సమర్థవంతమైన పాలనను అందిస్తామన్న కూటమికి మద్దతిచ్చి బలపరచాలని పేర్కొన్నారు. వైసీపీ నేతల మాటలు నమ్మి మరోసారి మోసపోవద్దన్నారు. కూటమిని గెలిపిస్తే రాష్ట్రాన్ని అభివృద్ది చేసి ప్రజల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తానని Galla Madhavi తెలిపారు. అభివృద్ది చేయకుండా అవినీతి అక్రమాలకు పాల్పడే వైసీపీకి ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ది అనే విషయాన్ని సీఎం జగన్ సహా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎప్పుడో మర్చిపోయారన్నారు. 5 ఏళ్లుగా గుంటూరు అభివృద్ధికి నోచుకోలేదని, రోడ్లన్నీ గుంతలమయంగా తయారయ్యాయని అన్నారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి యూజీడీ పనులు నిలిపివేయించారన్నారు. మంత్రి రజనీ గుంటూరు పశ్చిమానికి 6 నెలల క్రితం వచ్చి ఒక్కటంటే ఒక్కటైనా మంచి పని చేశారా అని ప్రశ్నించారు. రజనీ ఇంటి ముందు మాత్రం సీసీ రోడ్లు నిర్మింపజేసుకుని ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేశారన్నారు. గత ఎన్నికల్లో ప్రజల మద్దతుతో గెలిచి టీడీపీ అధికారంలోకి రాలేదని మద్దాల గిరిధర్ పార్టీ మారటం దారుణమని అన్నారు. పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ది చేసేందుకు పార్టీ మారుతున్నానని చెప్పి వైసీపీకి మద్దతు పలికిన మద్దాల గిరిధర్ నియోజకవర్గంలో ఏ మేరకు అభివృద్ది చేశారో చర్చకు రావాలని Galla Madhavi సవాల్ విసిరారు. వైసీపీ నవరత్న పథకాలు నమ్మి మరోసారి మోసపోవద్దని Galla Madhavi పిలుపునిచ్చారు. ప్రజల సంక్షేమమే పరమావధిగా అంటున్న కూటమికి ఎన్నికల్లో మద్దతు తెలపాలని కోరారు. Galla Madhavi road షోలో గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి శ్రీరత్న, మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, టీడీపీ నేతలు సింగంశెట్టి వీరయ్య, షేక్ మీరాబీ, వేములపల్లి శ్రీరాంప్రసాద్, కొమ్మినేని కోటేశ్వరరావు, లంకా ఉదయ్, పాకాలపాటి శ్రీకాంత్, కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.